లక్కీ, ఏ లక్కీ రాయడా. ఫ్రెండ్స్, మన లక్కీకి ఏమో తెల్లదు, గొంతులో ఏమో తగులుకునేసింది పాపము. అప్పటి ఇంకా కొంచెము తణుకులాడేసా, తిరగా చేను కల్లా తోడుకుపోయి వదిలాను. అంటే అది కొంచెం కొసువు తింటే వాటికి కొంచెము జీర్ణాశయము బాగా అవుతుంది ఫ్రెండ్స్. అందుకోసం మన లక్కీని తోడుకుపోయి వదిలాను. ఎలా ఏమయ్యా ఏమయ్యా సరే సరే సరే. ఎలా ఏమయ్యా? మన లక్కీకి ఏమో గొంతులో తగులుకునేసింది. ఇందాక అది ఊపిరి తీసుకునేది కష్టంగా చేసింది. అందుకే చేను కల్లా తోడుకుపోయి వదిలేశాను. ఇప్పుడు చూడండి ఫ్రీ అయిపోయింది. అవి కొసువు తింటాయి ఫ్రెండ్స్. ఇవి కడుపులో ఏమైనా ప్రాబ్లం ఉంటే అట్లా ఏమైనా అయితే కొంచెము ఇవి చేను కల్లా వెళ్ళి కొసువు కొంచెము ఆ పీసులను తింటాయి. అప్పుడు మన లక్కీకి సరిపోతుంది. చూడండి పాపం ఒక డల్గా అయిపోయింది. ఏం తగులుకునేసినా తెలియదు. అలాగే మన లక్కీ ఫుల్ వీడియో పెట్టమని అడిగారు, అందుకోసం తీశాను. ఎల్లకి ఎలా ఏమయ్యా ఏమయ్యా? లక్కీకేమో కొంచెం ఇప్పుడు హెల్త్ ప్రాబ్లంగా ఉంది. చూద్దాం సాయంకాలం వరకు చూసి తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్తాం ఫ్రెండ్స్. పాపం ఇంత డల్గా అంతా ఉండేలేదు, అందుకే చేను కల్లా తోడుకుపోయి వచ్చాను. మన లక్కీ ఫ్రెండ్స్ కూడా ఇక్కడ యావి లేవు ఇప్పుడు.
ఈ బోన్స్ ఏంటంటే లక్కీ ఎగురుతుంది ఫ్రెండ్స్ అట్లే పైకి, ఇది ఎలుకుంది అనుకునేసి. అలాగే చూద్దాము లక్కీకి ఎలా ఉంటుంది అనేసి మరో వీడియోలో పెడతాను. ఇదైతే లక్కీ డల్గా ఉంది పాపం. వీడియో చివరి వరకు చూసినందుకైతే చాలా చాలా thanks friends. ఏం ఎలా? సరే సరే, ఏం లేదు, ఏం లేదు. సరే సరే, రా ఇంట్లోకి పద.